ఇక వేగంగా వెళ్ళి రైలు గోడను ఢీ కొట్టిందట. అంత వేగంగా ఎందుకు వెళ్ళిందో మరి ఆ రైలు. ఇది ఎక్కడ జరిగిందంటే నాంపల్లి స్టేషన్లో పట్టాలు తప్పిన చార్మినార్ ఎక్స్ప్రెస్, ఆరుగురు ప్రయాణికులకు గాయాలైపోయినాయి. మొత్తానికి ఇక్కడ మనం చూస్తున్నాం కదా రైలు, ఇగో గోడను ఢీకొన్న రైలు, ఇంజన్ను పరిశీలిస్తున్నటువంటి అధికారులు. మొత్తానికి గోడను ఢీకొట్టినటువంటి రైలు. ఇక నాంపల్లి రైల్వే స్టేషన్లో చార్మినార్ ఇక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు బుధవారం ఉదయం ప్రమాదానికి గురైంది. ఇక స్టేషన్లోని ఐదవ ప్లాట్ఫామ్ పైన ఆగాల్సినటువంటి రైలు నేరుగా వెళ్ళి డెడ్ అండ్ రైలును ఆపేందుకు నిర్మించినటువంటి కాంక్రీట్ గోడను బలంగా ఢీకొట్టింది. ఏకంగా వెళ్ళి బలంగా ఢీకొట్టడంతో ఆ రైలు గోడకు తాకింది. ఇక ఇది ఇక చెన్నైలోని తాంబరం నుంచి మంగళవారం సాయంత్రం బయలుదేరినటువంటి చార్మినార్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ బుధవారం ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల నలభై మూడు నిమిషంలకు హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఐదవ నంబర్ ప్లాట్ఫామ్ పైన ఆగాల్సినటువంటి రైలు అక్కడ ఆగలేదు. అదే వేగంతో ముందుకు సాగాలి ప్లాట్ఫామ్ ముందుకు కదిలి ప్లాట్ఫామ్ చివరన ఏర్పాటు చేసినటువంటి కాంక్రీట్ గోడను బలంగా ఢీకొట్టడంతో ఇక S two, S three, S six బోగీలు పట్టాలు తప్పాయి. దీంతో రైల్లోని ప్రయాణికులు ఇక హాహా హాహాకారాలు చేశారు. ఇక రైల్లో ఉన్నవారే కాకుండా స్టేషన్లో ఉన్న ప్రయాణికులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒకసారిగా కుదుపునకు గురవడంతో ఇక పలువురు ప్రయాణికులు బోగీలో కింద పడి గాయపడ్డారు. ఇక లోకో పైలట్తో పాటు గాయపడినటువంటి ప్రయాణికులు ఇక జీవి రెడ్డి యాభై సంవత్సరాలు, ఇక నీరజ్ ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాడు. ఇక వీళ్ళందరూ మొత్తానికి ఆ గోడను ఢీకొట్టగానే రైలు అందులో ఆరుగురికి గాయాల పాలైపోయినాయి. ఇది పరిస్థితి. కాంక్రీటు గోడకు పోయి గుద్దుకుంది రైలు. ఎట్లా నడిపినరో ఏమో ఇక ఇది.